దుర్గమ్మ తల్లికి గాజులు, మన శ్రీలక్ష్మి తల్లికి గాజులు.
నా చిన్నప్పుడు దుర్గామాత నిలబెడతారన్న సంగతే నాకు తెలియదు అసలు. మాది పల్లెటూరు కాబట్టి ఈ హంగులు హడావిడులు ఏమి ఉండకపోయేది. చిన్నగా పోయి బతుకమ్మ ఆడుకునుడు, సద్దులు పంచి పెట్టుకునుడు, తినుడు, వచ్చుడు. ఇంకా పెద్ద బతుకమ్మకు బట్టలు కొనుక్కునుడు, నగలు కొనుక్కునుడు, బతుకమ్మను ఆడుకునుడు, సద్దులు పంచుకునుడు, పిల్లల ముచ్చట్లు పెట్టుకునుడు, పెద్దలు బతుకమ్మలు ఆడుడు, ఇంతే కానీ ఇవేమీ తెలీదు. దసరా రోజు జమ్మి పూజ చేసుడు, గుమ్మడికాయ కొట్టుడు, వంటలు చేసుకొని తినుడు అంతవరకే తెలుసు. కానీ ఇక్కడికి వచ్చినాక చాలా విషయాలు నేర్చుకున్నాను. నాకు సాంప్రదాయాలు అంటే చాలా ఇష్టము. ఇంకా అలాంటి దానికోసం దేవి శరన్నవరాత్రులు నాకు ఒక అదృష్టం అనే చెప్పాలి. ఈరోజు అమ్మవారికి గాజుల మాల వేయాలనుకున్నాము. 21 డజన్ల గాజులు రెడ్ గ్రీన్ కలర్ తీసుకొచ్చి అమ్మవారికి పెద్ద మాల కట్టినాం. ఈరోజు మండపంలో ఇంకా మేము ఒకళ్ళమే గాజుల మాల తీసుకొచ్చినాం కాబట్టి అమ్మవారి మెడలో మా గాజుల మాల ఉండేసరికి ఫుల్ హ్యాపీగా అనిపించింది. అందరికీ దుర్గమ్మ ఆశీస్సులు.